Hi friends, this is Ramakrishna Yadav. ఒక ఇంపార్టెంట్ న్యూస్ చెప్తానికి వచ్చాను. దయచేసి వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. ఏం లేదు ఫ్రెండ్స్, మన ఒలింపిక్లో ఒలంపిక్స్లో మన భారత్ చాలా ఘోరంగా ముగించింది, తెలుసుగా అందరికీ. అయితే రీజన్ ఏంటంటే, చైనా పదిహేడు రోజులలో డెబ్బై పథకాలు సాధిస్తే, మన ఇండియా నూట ఇరవై నాలుగు సంవ సంవత్సరాలలో జస్ట్ నలభై పథకాలు సాధించింది. చూడండి ఫ్రెండ్స్, ఎంత దౌర్భాగ్యమో మన ఇండియాది. ఎందుకు మన ఇండియా పథకాలు సాధించలేకపోతుందంటే కారణం అయితే కొన్ని ఉన్నాయి. అవి ఏంటంటే, మన క్రీడలు ప్రోత్సహించకపోవడం వల్లనే ఈ ఈ దుస్థితి అయితే వచ్చింది మన ఇండియాలో. దయచేసి క్రీడల్ని ప్రోత్సహించండి. ఇంకోటి, ఒలింపిక్లో బ్యాడ్మింటన్, మన హాకీ, అలాగే మన మన ఇండియాలో మోస్ట్ ఫేమస్ గేమ్స్ అంటే ఈ హాకీ, ఖోఖో, కబడ్డీ అండ్ మన క్రికెట్ ఇవే. ఇంకోటి, మన ఇండియాలో ఇంతవరకు మన ఇండియా తరఫున ఒక్కడైనా స్విమ్మింగ్లో గెలిచిన దౌర్భాగ్యం అయితే లేదు, నిజంగా చెప్తున్నా. మరి ఇండియాలో స్విమ్మింగ్ పూల్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, కానీ ఎందుకు ఒక్కళ్ళు కూడా ప్రాక్టీస్ చేయలేకపోయారు? మన ఇండియా తరఫున కనీసం అలా ప్రాక్టీస్ చేసినోడు, పార్టిసిపేట్ చేసినోడు ఉండో లేడో, దిక్కుమాల అసలు ఉండో లేడో అర్థమవుతలేదు. దయచేసి ఇప్పటికైనా ఇండియా భవిష్యత్తు పథకాల మీద పెట్టాలని ఆ రోజు చెప్తున్నా. ఇంకా మన మోడీ తాత నెక్స్ట్ ఒలింపిక్కి ఇండియా రెడీ చేద్దాం అంటే నువ్వు ఏం రెడీ చేస్తావు చెప్పండి. దయచేసి ఇండియాని ప్రోత్సహించండి. గేమ్స్ మంచి మంచి బాగా ప్రాక్టీస్ ప్రాక్టీస్ చేపియండి. దయచేసి క్రీడా మంత్రులు, రాష్ట్ర క్రీడా శాఖలు అందరూ సపోర్ట్ చేయండి. నెక్స్ట్ టైం అయినా మనం ఒలింపిక్లో ఒక వంద డెబ్బై పథకాలు సాధించి ఇండియాని పరువు నిలబెట్టాలని కోరుకుంటున్నాం భయ్యా. జై హింద్, జై భారత్.